ఛ! అసలు నా వల్లే ఆ రోజు ఇలా చేసుండకపోతే ఈరోజు ఇలా అయ్యేదే కాదు. మొత్తం నా వల్లే జరిగింది. అసలు నేనెలా చేశాను? ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాను? నా వల్లే ఇదంతా జరిగింది. ఏంటక్కా ఏం చేసావు అసలు? ఏం జరిగింది? ఎందుకు ఫీల్ అవుతున్నావు అని అనుకుంటున్నారా? నేను కాదండి బాబు. మీలో ఎవరైనా ఇలాగా ఫీల్ అవుతున్నారా? మీరు చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల ఇప్పటికీ మీరు బాధపడాల్సిన విషయం ఏమైనా ఉందా? అలాంటిది ఏదైనా విషయం ఉంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. లైఫ్ లాంగ్ ఫీల్ అయ్యే విషయాలే అయ్యేది ఉండేది ఉంటే అవి తప్పకుండా ఫ్యామిలీతో డిస్కస్ అయితే చేయాలి. అది రైటా రాంగా, చేస్తే ఎలా ఉంటుంది, చేయకపోతే ఎలా ఉంటుంది అనేది ఫ్యామిలీతో డిస్కషన్ చేసిన తర్వాతే అది డెసిషన్ తీసుకుంటే చాలా మంచిది. ఇక వీడియో విషయానికి వస్తే ఈరోజు నా కర్రీ వచ్చేసి టమాటా ఎండు రొయ్యలు అనమాట. ఎండు రొయ్యలు అయితే మా సైడు చాలా ఇష్టంగా తింటారు. నేను కూడా తింటాను, కానీ ఎప్పుడైతే వంటనైతే చేయలేదు, ఎప్పుడు నేను వండలేదనమాట. ఎప్పుడూ అమ్మ చేస్తే తినేదాన్ని. ఇక నేను అమ్మతో కాల్ మాట్లాడుతూ అమ్మ ఎలా చెప్తే అలా స్టెప్ బై స్టెప్ చేస్తూ నే చేస్తూ ఉన్నానన్నమాట కర్రీ. ఎప్పుడు ఎందుకంటే నేను చేయలేదు, ఎందుకంటే ఎండు రొయ్యలు కాస్త స్మెల్ అనేది వస్తాయి కాబట్టి ఏమాత్రం కర్రీ సెట్ అవ్వకపోయినా అది బ్యాడ్ స్మెల్ వస్తుంది, కర్రీ అస్సలు సెట్ కాదు, అసలు ఇంకా మనం తినలేము. సో అందుకోసం అని చెప్పేసి అమ్మతో మాట్లాడుతూ అమ్మ ఎలా చెప్తే అలా ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఇప్పటికీ మీలో ఎంతమంది ఇలా అమ్మతో మాట్లాడుతూ అమ్మని అడిగి మరీ వంటలు చేస్తున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను అన్ని కర్రీస్ అయితే చేయను, ఏవో కొన్ని కొన్ని ఇలాంటివే. ఫస్ట్ టైము అమ్మని అడిగి మరీ నేర్చుకొని చేస్తున్న వంట అనమాట. అమ్మతో లైవ్లో మాట్లాడుతూ చేస్తూ ఉన్నానన్నమాట కర్రీ. ఇంకా నాలాగా మీరు అమ్మల్ని అడుగు మరీ నేర్చుకునే వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీ లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్ ఏంటో కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకైతే ఇంతే వీడియో. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళొచ్చు కదా. వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి, లైక్లు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. నాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయొచ్చు కదా.